డీసీఎం పవన్ కళ్యాణ్ గారు ఈటీవీ యాజమాన్యానికి విశేష్ చెప్పడం జరిగింది. ఆయన ఒక ట్వీట్ చేశాడు. ఏమని చేశాడంటే, ఈటీవీ మీ టీవీ అంటూ తెలుగు ప్రజలను ఈటీవీ పలకరించడం మొదలై 3 దశాబ్దాలు దిగ్విజయంగా పూర్తి చేసుకున్న సంతోషకర సమయంలో ఆ సంస్థ యాజమాన్యానికి, ఉద్యోగులకు, సాంకేతిక నిపుణులకు మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నాను. ఈటీవీ వినోదభరిత ఛానల్గా ప్రారంభమై బహుముఖంగా విస్తరించడంలో శ్రీ రామోజీరావు గారు ప్రణాళికాబద్ధమైన అడుగులు బలంగా ఉన్నాయి. ఈటీవీ ద్వారా ఎంతోమంది సాంకేతిక నిపుణులు, నటులు, రచయితలు సినిమా పరిశ్రమకు పరిచయమయ్యారు. అదేవిధంగా సినీ రంగం వారి ప్రతిభను కూడా బుల్లితెరకు తగ్గ విధంగా మలుచుకుంది ఈటీవీ. తెలుగు భాష సంస్కృతికి ప్రాధాన్యం ఇస్తూ ముందుకు వెళ్తున్న ఈటీవీ సంస్థ మరిన్ని విజయాలు సొంతం చేసుకోవాలని ఆకాంక్షిస్తున్నాను అని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు ఈటీవీని అభినందిస్తూ పెద్ద ట్వీట్ చేశాడు. ఒక పెద్ద పోస్ట్ చేశాడు ఫేస్బుక్లో, అదేవిధంగా ట్విట్టర్లో ఒక పెద్ద పోస్ట్ చేశాడు. దాని కింద కామెంట్లో బీభత్సం అసలు మామూలుగా మామూలుగా ట్రోల్ చేయలే. కింద ఎవరో ఒక అతను కామెంట్ చేశాడు, అన్నా పవన్ కళ్యాణ్, మీ తల్లిని తిట్టింది ఆ వార్తాపత్రిక ఈ పేపర్లోనే వచ్చింది కదా అన్న, ఇది తెలిసి కూడా నువ్వు ఆ పార్టీతో, ఆ పార్టీ నాయకులతో కలిసి తిరుగుతున్నావు, అయినా ఈ పేపర్కి శుభాకాంక్షలు చెప్తున్నావు చూడు, ఏం గుండె అన్నా నీ గుండె అని చెప్పేసి ట్వీట్ చేశారు. ఎందుకంటే గతంలో ఇదే పవన్ కళ్యాణ్, ఇదే మెగాస్టార్ చిరంజీవి గారు ఈటీవీ మీద, అదేవిధంగా ఇంకెవరు ఆంధ్రజ్యోతి మీద బీభత్సంగా బీభత్సంగా రెచ్చిపోయారు గతంలో. ఈటీవీ, ఆంధ్రజ్యోతి మా తల్లిని తిట్టింది, మా ఫ్యామిలీలో ఉన్నటువంటి ఆడవాళ్ళని కూడా తిట్టింది, దీని వెనుక చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు ఉన్నారు, వాళ్ళ ప్రోద్బలంతోనే ఈటీవీలో అదేవిధంగా ఏబిఎన్ రాధాకృష్ణ ఏబిఎన్ ఛానల్లో మా తల్లి గారిని తిట్టించారు, తిట్టిస్తున్నారు అని చెప్పేసి మాట్లాడడం జరిగింది. బీభత్సంగా ఆనాడు రెచ్చిపోవడం కూడా జరిగింది. అదేవిధంగా గతంలో మెగాస్టార్ చిరంజీవి గారు ప్రజారాజ్యం పార్టీ పెట్టినప్పుడు కూడా ఇంకా ఎక్కువ మాట్లాడాడు ఆయన. ఆయన ఏమన్నాడో కూడా మనం ఒకసారి తెలుసుకుందామా. ఆ రెండు పత్రికలకు మాపై ఎందుకు కక్ష? ఈనాడు, ఆంధ్రజ్యోతి మాకు వ్యతిరేకంగా రాస్తున్నాయి వార్తలు, కార్యకర్తల్లో అయోమయం సృష్టిస్తున్నాయి, అక్షరాన్ని మారణాయుధం చేస్తున్నారు, మా జెండా పీకేయడమే ఈనాడు ఎజెండా, అల్లు అరవింద్తో సమావేశాన్ని వక్రీకరించారు. కొమ్ముగాసే పార్టీ కోసమే ఇదంతా. నేను జనంలోకి వెళ్తే లక్షల మంది వస్తారు. అభిమానుల గుండెల్లో జెండాను ఎవరు కూడా పీకలేరు. ఆవేదనతో మాట్లాడుతున్న విలేకరుల సమావేశంలో నిప్పులు చెరిగిన చిరంజీవి, పొత్తులపై ఆచితూచి అడుగులేస్తామని వెల్లడి. మెగాస్టార్ చిరంజీవి గారు మాట్లాడే మాటలు. ఈనాడు పత్రిక మీద ప్రజారాజ్యం పార్టీ అధినేత చిరంజీవి తీవ్ర ఆక్రోశాన్ని, ఆగ్రహాన్ని వ్యక్తం చేశాడు. జెండా పీకే ధామ్ అనే ఈనాడులో ప్రజారాజ్యంలో వలసలపై అంతకుముందు ఆంధ్రజ్యోతిలో వార్తలు రాశారు. అదేవిధంగా శోభా నాగిరెడ్డి తదితరులతో కలిసి మాట్లాడాడు చిరంజీవి గారు అని చెప్పేసి ఆనాడు మెగాస్టార్ చిరంజీవి గారు ఏ విధంగా ఈనాడు మీద అదేవిధంగా ఆంధ్రజ్యోతి మీద రెచ్చిపోయారో మనం చూసాం. కానీ ఈనాడు మాత్రం, ఈనాడు పవన్ కళ్యాణ్ గారు ఈటీవీ మీ టీవీ, తెలుగు ప్రజలను ఈటీవీ పలకరించడం మొదలై 3 దశాబ్దాలు దిగ్విజయంగా పూర్తి చేసుకున్న సంతోషకర సమయంలో ఆ సంస్థ యాజమాన్యానికి, ఉద్యోగులకు, సాంకేతిక నిపుణులకు మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నాను అని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు ట్వీట్ చేశాడు. కొంచెమైనా సరే ఉండాల. వీళ్ళే చెప్తారు తల్లిని తిట్టారు, మమ్మల్ని ఎట్లా తిట్టారు, అట్లా తిట్టారు అని చెప్పేసి మాట్లాడతారు. ఫైనల్గా చూస్తే పరిస్థితి ఎలా ఉంది. మరి వీళ్ళ జెండాలు మోస్తారు మన జన సైనిక్స్.